చీపోరా బాలవద్ది రాజా, అయినను కాని తల్లిదండ్రుల ఎడబాచుకొని నీవు బంగారమాట ఆడుతున్నావు, ఇలాంటి వాడవ కనుకనే తల్లిదండ్రులు నీకు దూరం అయ్యారు అన్నాడు. అయినను ఏమిటమ్మా మళ్ళా చెప్పు. నీ తల్లిదండ్రులు రాయైపోయారు. ఎక్కడా? పానుగంటి పట్నము నుంచి నాగవెల్లిలో నీకు ఉండేది ఇల్లంతా ఆరు మంది పెద్దమ్మ గారే నాయన అన్నాడు. ఆ మాట ఈయన బాలవద్ది రాజు నేరుగా పెద్ద తల్లి గారి వద్దకొచ్చి, అమ్మా పెద్దమ్మ అనేకమైన ఓ పెద్దమ్మ గారు, చిన్నది అనేకమైన మాత్రమనగా సూర్యనాగమ్మ, చంద్రనాగమ్మ, ఉత్తరనాగమ్మ, దక్షిణ నాగమ్మ, మీరందరూ పెద్దమ్మ గారే కదమ్మా నాకు. మా అమ్మ శివబాల నాగమ్మని మహేంద్రజాలి మహిల్ పకీర్ వాడు చెర తీసుకుపోయాడు కదూ. కుమారా బాలవద్ది, నీకెవరు చెప్పారు నాయనా? ఆనాడు బాలనాగమ్మ చెరమందకారం పోయిన తదుపరి ఈ పిల్లవానితో ఈ పానుగంటి పట్నంలో ఎవరే కాని తల్లిని చెర తీసుకుపోయింది మహేల్ పకీర్ వాడని వృత్తాంతం ఎవరైతే చెప్తారో వాళ్ళ తల తీస్తామని చెప్పింది పెదవీర నాగమ్మ. ఎవ్వరు నాతో చెప్పలేదమ్మా, నేను పండుకోయింటే పగులు కలాపనగా కేదారి గవరమ్మ నా స్వపనము ఎందున వచ్చి చెప్పిందమ్మా అన్నాడు. నాకు ఆయుధము దీవించి తల్లి, నేను పానుగంటి పట్నానికి వెళ్ళిపోతున్నాను. వద్దు కుమారా, ఈ అనేకమైన మాత్రము సూర్యవంశం ఇంతటితో మునిగిపోతుంది నాయనా. ఏం పర్వాలేదమ్మా అని చెప్పి చంద్రహాయుధాన్ని తీసుకుని బాలవద్ది రాజు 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 ఆ బాలవద్ది రాజు బయలుదేరరా బాలవద్ది రాజే. అడవులల్లో రాజు అందంగా వస్తాడమ్మ, ఆ అడవి లోపలయ్య ఆ వెలులు పులులు గలవు, ఆ వేగ్రసింహములు బల్లోకము ఎలుగొడ్లు దండపెట్టి రాజుకు దావ చూపుతాయే. అడవి లోపలయ్య కుంభవరసమియ బాగా కురువా జాగే. అరణ్యము లోపల కుంభవర్షం, అడవిలో రాజొస్తుండగా అర్ధరాత్రిలో కుంభవర్షం కురుస్తాంది. ఒక చెట్టు చాటుకు పోతే చెట్టు ఇరిగి పన్నట్లు, ఒక కొండ చాటుకు మాత్రముగా పోతే ఆ కొండలు బద్దలైనట్లు అంతటి గాలి వర్షం. అమ్మా శివబాల నాగమ్మ, నీవు పకీరివానికి రథబద్దము చెడకుండా ఎండినట్లయితే ఈ వర్షం ఇంతటితో ఆగిపోతుందమ్మా అని తల్లిని మాత్రమున బాలనాగమ్మని వేడుకొని ఆ కేదారి గవరమ్మని ఎప్పుడైతే తలుసుకున్నాడో బాలవద్దిరాజు, వర్షం చప్పున చల్లారింది. ఎప్పుడు వర్షము చల్లారిపోయిందో ఆ బాలబుద్ధిరాజు ఆ అరణ్య ప్రదేశము లోపల మాత్రం వస్తుండగా అక్కడ ఒక దేవాలయం ఉంది. తట్టుకో, ఈ దేవాలయం ఉంది. ఈ దేవాలయంలో ఈ రోజు తలదాసుకొని తెల్లవారి వెళ్ళిపోతానని చెప్పి ఆ దేవాలయంలోకి పాదం పెడితే ఏముందయ్యా? ఒక ప్రాంతములో ఒక్క మూలన నున్నగా ఉంది, మరి ఒక్క మూలన మాత్రమునగా పులిరాజు అడుగులున్నాయి, ఇంకొక్క మూలన మాత్రం నక్కబావ అడుగులున్నాయి, ఒక మూలన వెలుగొడ్డు మాత్రం అడుగులున్నాయి. ఇక్కడ కూరగల్ల జంతువులు నిద్రించే స్థలం లక్కుందే. అయినా దానితో నాకు పని ఏమున్నది? రాజవంశముల పుట్టి మృగాలకు భయపడుటగా అని ఆ దేవాలయం లేకొచ్చి శంకరుని లింగాకారం ఎనికి భాగమున మాత్రమున గట్టి కూర్చున్నాడు బాలు, మృగాలకు అగిపించకుండా. ఎందుకు? వర్షము గాలికి తడిసిన వాడు కదా. కొంతసేపు ఉన్నాక మాత్రమనగా గడగడా పులిరాజు వచ్చా, దాని మూలలో అది పండుకోయింది. ఇంకా కొంతసేపు ఉన్నాక మాత్రమనగా గటా సర్పం వచ్చింది, దాని మూలలో అది నిద్రపోయింది. మరి కొంతసేపు ఉన్నాక ఎలగొడ్డు వచ్చా, దాని మూలలో అది కూర్చుంది. అందరికంటే వెనకొచ్చింది నక్క. ఆ నక్కరాజు ఏమన్నాడు? ఏమోయ్ పులిబావా, ఇప్పుడు ఆహారం ఏమన్నా? ఏ పుణ్యాత్ముడు మన దేవాలయంలో పాదం పెట్టినాడో గర్భపూర్తిగా భోంచేసినానన్నాడు పులిరాజు. ఏమో ఎలగొడ్డు బావా, ఏ పుణ్యాత్ముడు మన దేవాలయంలో పాదం పెట్టినాడో పుట్టకూడు దండిగా దొరికింది, గర్భపూర్తిగా భోంచేసినానన్నాడు. ఏమో సర్పం బావా, లక్షణంగా ఎలకరాజులు దొరికినారు భోంచేసిన అన్నాడు. ఏమో నక్క బావా, అందరిని అడుగుతాడా నీకు ఏమైంది అన్నాడు. ఎవరు? పులిరాజు. నాకేమి లేదు, నీరు చిక్కుడుకాయలు గెనెము కాసరకాయలు దండిగా దొరికినాయి భోంచేసిన అన్నాడు. అంటే ఏంటివయ్యా నీరు చిక్కుడుకాయలు అంటే చేపలు, గెనమ కాసరకాయ అంటే ఎర్రగితలు. ఆ విధంగా మాట్లాడుకున్నాడు. మాట్లాడుకునే మాటలు బాగా వింటున్నాడు బాలోద్దిరాజు. రేపు భూపతి రాజుల కుమార్తె మాత్రమనగా మరణించుతా, చచ్చిపోతుంది ఆయన. ఎదురంతా వెంకటేశ్వరు పెరక తింటా అన్నది నక్క. పులిరాజుండి అట్లా ఎందుకు మోసపోతావు? మన దేవాలయం పైన సతీ సనశూన్య సంజీవకరణ ఆకులున్నాయి. సతీ సనశూన్య సంజీవకరణ ఆకులున్నాయి మన దేవాలయం మీద. తెలిసిన పుణ్యాత్ముడు మాత్రం ఎవడైనా సరే ఒక పిడికెడు విరుక్కొని ఈడి చెవుల ఇంత, ఈడి ముక్కుల ఇంత, ఆ పుండు మీద ఇంత పిండినట్లయితే ఆమె బ్రతుకుతుంది అన్నాడు. ఆ రెండు మాటలు బాగిన్నాడు బాలద్దిరాజు. బల్లునా తెల్లారిటాలకు మృగాలు ఏ దావను వేటి ఆ దావను పోయి. బాలవద్ది మహారాజు మహారాజు బాలవద్ది రాజు నా ఎక్కరా దేవాలయం ఎక్కా రాజశేఖరుండా.
తందన తందన తందనాన తందన
మహారాజు ఆ బాలవద్ది నా పెరిగినాడు, ఆకులు పెరిగినాడే బాలవద్ది రాజయ్యా.
తందన తందన తందనాన తందన.
బాలద్ది మహారాజు సతీ సనశూన్య సంజీవకరణ ఆకులు పెరుక్కొని దట్టిపొరలు పెట్టుకుని రాజుపోతున్నాడు. పోతా అంటే భూపతి రాజుల కుమార్తె ఈపున రాచపుండు పుట్టి చనిపోయింది. ఆ పుండుని ఎవడూ బాగు చేయలే. ఆ పీనుగను ఎత్తుకుని వస్తున్నారు. అయ్యో సక్కని పిల్లోడు వస్తున్నాడు, ఎవడో పాపం అందగాడు. ఒరి నాయనా పక్కకు పోరా, పీనుగు వచ్చాను ఎదురుగా, ఏం పర్వాలేదని అట్టే దిట్టంగా వస్తున్నాడు. ఏది ఆ పీనుగని కింద దించండి అనే. చచ్చిపోయింది నేను, చచ్చిపోతే పర్వాలేదు దించండి అన్నాడు. కిందికి దించిన తదుపరి కట్టిన కట్లిప్పండి అన్నాడు. మృగాలు చెప్పినాయి కదా రాత్రి, ఆ కట్టిన కట్లు ఇప్పినారు. సతీ సనశూన్య సంజీవకరణ ఆకులను మాత్రమనగా అరిచేతుల గచగచా నలిచి విడి ముక్కులో ఇడి చెవుల పుండు మీద ఇంత విండే. ఆమె పండిలేసిన సంధములేసనురా
తందన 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 తందన
భూపతి రాజుల బిడ్డ ఉన్నదా, ఆమె పేరు భలే పసుపు గంధయ్యా.
మెలుబాల పరమేశ్వర తందన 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 తందన.
పండిలేసినట్టు లేసింది. నన్ను బతికించిన వాడే నాకు భర్త. ఆనాడు ఎవరు ఈ పుండు బాగు చేసి బతికిస్తారా ఆయనకు అర్ధరాజ్యం ఇస్తాను అన్నాడు. బిడ్డనిచ్చి పెళ్లి చేస్తా అన్నాడు భూపతిరాజు. నన్ను బతికించిన వాడే నాకు భర్త అని బాలబుద్ధి మహారాజుని మాత్రం లగ్నం ఆడింది శ్యామగంధి. ఎప్పుడైతే మాత్రమనగా లగ్నం ఆడి ఉన్నదో ఆ లగ్నం ఆడిన తదుపరి నా తల్లిదండ్రులు రాజులు శరమందకారములో ఉన్నారు మామ, నేను పోయొస్తానని బాలబుద్ధిరాజు ప్రయాణం. ఆ పుండు బాగా చేస్తే చేసి ఆమెను పెళ్లి చేసుకోవాలని ఉన్నాడు ఒక బ్రాహ్మణయ్య. ఎన్నాళ్ళ ముంచో చూపెట్టుకొని ఉన్నాడు. ఆ పుండు బాగా అయింది లేదు, ఎప్ప పెళ్లి చేసుకుంది లేదు. బాలద్ది రాజా ఆ ఆకుల పేరు చెప్పు నాయనా. అయినా మా మంచిది అని చెప్పి బాలద్దిరాజు చెప్పకపోయిన వేళల రాజు చంద్రాయుధం తీసుకుని ప్రయాణం అవుతున్నాడు. రాజుని రానిచ్చి ద్రప్పిక అవుతుందని చెప్పి బాలద్ది రాజుని బావిలేకి దించి ఈ బ్రాహ్మణుడు మాత్రమనగా బావిలో దుబ్బేశాడండి బాలవద్ది మహారాజుని. ఈ దింతచేపు వీధగా అక్కమాదేవి పెనిమిటి గంధర్వ మహారాజు యాటా మార్గం వచ్చి ఏనుగలకు నీళ్లు పోసే బావి. ఆ ఏనుగలకు నీళ్లు పోసే బావి లోపల మాత్రం బాలబుద్ధి రాజుని చూసి ఆ రాజుని గడ్డకేసి ఆ రాజుకు వేడి వెచ్చను కాంచి రాజుని మాళ్ళు మామూలు స్థితిలోకి తెచ్చినారు. ఎవరు నాయన? మా తల్లి బాలనాగమ్మ, నా తండ్రి కార్యబుద్ధి మహారాజు, నేను నాగవెల్లి పట్టణానికి పోతున్నాను అని చంద్రాయుధం తీసుకుని బాలవద్ది రాజు చేరెరా భలే నాగవెళ్ళి చేరా బాలవద్ది రాజే.
తందన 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 తందన
తమ్మల్లొల్ల భలే ఇల్లు చేరా, తమ్మల్ల ముసలమ్మ వైపు చూశానా.
మేలు బాల పరమేశ్వర తందన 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 తందాన.
అవ్వా మాయమ్మ మా నాయన ఇద్దరు చచ్చిపోయారవ్వా, నీకు ఒక్క బిడ్డేనంట ఉన్నది, నీ పేరు మాత్రం అనగా తమ్మల్ల ఈరమ్మంట, నిజమేనవ్వా? ఆ నిజమేనైనా, నీ అల్లుడి బిడ్డ చచ్చిపోయారు, నీ ఒక్కనే ఉండా, ఇంకా నువ్వు నేను కలిసి బతుకుదాం పటవ్వా అని చెప్పి చిన్నగా మోసం మాటలు చెప్పి బాలొద్ది రాజు ఆ తమ్మల్ల ముసలమ్మలో చేరిపోయినాడండి. అవ్వా రోజు పూలు కడుతున్నావు ఎవరికవ్వా? పకీరోనికి నైనా. పకీరోడు ఒక ఆయమ్మని తెచ్చినాడు పాపం, బాలనాగమ్మంట పోయి ఏడుస్తుంది నైనా, కొడుకుంటాడంట ఆయమ్మకు పాపం. అట్లయితే నువ్వు కట్టలేవు పూలు, నేను కడతా అని బాలొద్దిరాజు పూలకు పూలకు జోడించి పూల పడుగు తయారు చేసి పూలదే చీర పూలదే రేవిక నేస్తున్నాడు. అరే గండ్లా సంగు, అరే గండ్లా సంగు, ఇక్కడ ముసలమ్మ తమ్మల్ల బుడ్డి, ఆ బుడ్డి తెచ్చిన చీర రేఖ మొగోడు నేసినట్లు ఉందే. పకీరోడు కనిపించినాడు. లేదు నాయనా నేనే. ఆ శానా సంతోషం. ఆ విధంగా పూలు కడతా కడతా బాలవద్ది రాజు ఆయన బాలనాగమ్మ మర్మము కనిపెట్టారాజా బాలవద్ది
తందన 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 తందాన.
తమ్మల్లా ముసలమ్మ ఎనక వచ్చానా చూశారా బాలనాగమ్మని చూసినాడే. ఎవరండి? బాలవద్ది రాజు.
తందన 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 తందాన.
బాలవద్ది మహారాజు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి తమ్మల్ల ముసలమ్మ పోయినాక మరి ఒక్క మారువేషంతో చూసినాడు. పకీరివాడు లేని సమయములో పకీరివాడు గాండ్ల సంగమ్మ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం నేరుగా మసీదులోకి వచ్చినాడు. అరే కావేనే భూతం ఆవు అన్నాడు. ఎవరినో? నేనా? పకీరివానికి విద్య నేర్పిన గురువుని అన్నాడు. అరే బాలు నీవు కదయ్యా. అరే అట్లా మాట్లాడా, అయితే పకీర్ని పిలుచుకొస్తాం, పకీర్ని పిలుచుకురావద్దు, ముందు మర్యాదలు చేయండి అని. మాయకుచ్చుల బొంత బరిస, పకీరి బకినీ చిప్ప, సొంటా కట్టె, ఎండి బెత్తు, పగిడి బెత్తు బాలనాగమ్మ బూడిదాడి తెచ్చిపెట్టింది. ఏది బాలనాగమ్మని లేపండి. శ్రీ రాత రాసి ఎండి బెత్తు మోపగా బాలనాగమ్మ లేచి పకీరి వాడిని తిడుతున్నది బాలనాగమ్మ. అరే మీరు భూతాలు వినకూడదు, నాది మంత్రం, నా మంత్రం వింటే మీ తలకాయలు బయలు చేస్తారు, పోండి గోడల మీద కొమ్మల మీద కూర్చోండి అని పాపం భూతాలని మోసగించాడయ్యా బాలవద్దిరాజు. అమ్మా శివబాల నాగమ్మ, బంగరి గజ్జల ఓ బాల నాగమ్మ, నీ కుమారుణ్ణి తల్లి బాలవద్దిరాజునమ్మయ్యా, నువ్వు బాలవద్దిరాజువా? నా కొడుకు నోరెండి చనియపాలు లేక ఏ పొద్దో చనిపోయింటాడు. లేదమ్మా నీ కుమారుడను, కావాలంటే నన్ను గుర్తించమ్మా. చూసి కుమారా బాలవద్ది రాజా, మళ్ళా ఎందుకు వచ్చినావు నాయనా? ఈ నాలి ముండమొచ్చా ఈడు మాత్రం నిన్ను చూసినాడంటే బ్రతకనిస్తాడా కొడకా?
ఒక్క సాయం చేయమ్మా, మోసాన్ని మోసముతోని చంపాలి. నువ్వేమిలే పకీరి వాని ముఖం చూసి ఇదిలించి తల వెంట్రుకలు కొప్పు కట్టు, సిగ కట్టి పకీర్ సాహెబు అయినా నువ్వు నన్ను నికా కట్టుకోమంటున్నావు, నికా కట్టుకునే దానికి ఏం పర్వాలేదు కానీ వీరాతి వీరులను ఎవరన్నా వచ్చి నిన్ను సంపుతే ఎప్పుడు ఎట్ట సాహిబు అని చెప్పి ఒక మాటనమ్మా. వాని మర్మం చెప్తాడు తల్లి. సరేనాయనా అని బాలద్దిరాజు తిరిగి వచ్చా. బాలద్దిరాజు తిరిగి వచ్చిన తదుపరి బాలనాగమ్మ పకీరి వాని ముఖం చూసి ఆ రోజు తల వెంట్రుకలు విదిలించి కొప్పు కట్టి ఆమె చిరునవ్వు నవ్వింది. అరే అక్ష బౌత్ అక్ష, నీది గాజులు చేయి నాది గడ్డంకి తగిలితే పనామంతా గుల్గుల్ గుల్గుల్ అంటాడు పకీర్ సాహెబ్. అయ్యా సరేని, సరే సాహిబు నువ్వు ఇంత ఈ విధంగా పట్టినావు, మరి నికా కట్టుకుందాం పర్వాలే, నిన్నెవరన్నా సాటి రాజులు ఇచ్చి చంపితే ఎట్లా సాహిబు అని. సాటి రాజు చంపుతేనా నాది ఇక్కడ లేదు నా ప్రాణం. ఏడేడు సముద్రాల అవతల ఏనుగంత ఉగ్గిళ్ళ పుట్ట, ఏనుగంత ఉగ్గిళ్ళ పుట్ట లోపల మాత్రమనగా మద్దిమాను మద్దిమానుల ఒద్దిమాను ఒద్దిమానుల అరటిమాను బంగారప పందిరముల ఉన్నది నా చిలుక, పంచవన్నెలు కలిగిన రంగుల చిలుక. ఆ చిలక చస్తే నేను చస్తాను అని. అంతే చాలనుకున్నది బాలనాగమ్మ. మళ్ళా తిట్టే ఫకీరు. ఎండి బత్తు తలపైన ఎప్పుడు మోపినాడు బూడిద అయిపోయింది బాలనాగమ్మ. పకీరి వాడు గండ్ల సంగం ఇంటికి బాయ వచ్చారా రాజు వచ్చానమ్మా బాలవద్ది.
తందన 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 తందన
ఏమమ్మా శివ బాలనాగమ్మ చెప్పావేవాని మర్మమెక్కాడమ్మా.
తందన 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 తందన
కుమారా ఏడేడు సముద్రాలవతల జీవిగడ్డల్లో ఏనుగంత పుట్ట, ఏనుగంత పుట్టలో ఉద్యమాను ఉద్యమానుల మాత్రం మద్దిమాను అరటిమాను బంగారప చిలుకుందంట పంజరంలో కొడగా. రేపే ప్రయాణమైతాను భయపడకమ్మా అని చెప్పి బాలవద్దిరాజు మాత్రమనగా చెప్పి భలా లేశ బాలవద్దన్న
తందన తందన
రయ్యే వగ పగులు
తందన తందన
పగులే వగ రెయ్యి
తందన తందన
సముద్రమొడ్డుకొచ్చా. సముద్రం ఒడ్డుకొచ్చినాడు. ఇక సముద్రం ఒడ్డుకు కాలినడకతో వచ్చాడు పాపం. ఇంకా సముద్రాలు ఎన్నడు దాటిపోవాలి. అక్కడ గండబేరుండ పక్షి బిడ్డలు పెట్టుకున్నాడు. ఆ గండబేరుండ పక్షి బిడ్డల్ని తినడానికి కాలకోటి సర్పం ఎక్కిపోతాంది. రాజు చూసే తల్లిదండ్రులు లేని సమయాన ఈ పసిబిడ్డల్ని చంపుతాంది ఈ సర్పం అని చంద్రహాయితం రెండు తుళ్ళు నరికాడు. ఏంది ఆ కరకోటక సర్పాన్ని సస్తూ అది అనేకమైన చనిపేటాలకు చచ్చిపోయింది కదా అని రాజు మాంధోని చాలవపరుచుకొని ఆ చెట్టు కిందనే పండుకున్నాడు. రెండు తుంటలయ్యింది కదా. తలుకాయ పక్క ఉన్న తుంట తారార్త తారార్త వచ్చి బాలబుద్ధి రాజు బటకన వెలుకు కాటేసి కొంతసేపటికి విసమెక్కి బాలవద్దిరాజు అతుడైపోయాడు. అంటే ఆ కాలకోటి విషము తగిలి రాజు చనిపోయాడండి. రాజు చనిపోగా గండబేరుండ పక్షులు మాత్రం వేనుగలనే అనేకమైన కొట్టి వేనుగ మెదుడు తెచ్చి పెడతాయంట పిల్లలకు. ఆ బిడ్డలు బాగా చూసినాయి బాలుద్రాజు చచ్చిపోయింది. ఏమ్మా బిడ్డల్లారా భోంచేయండి, మేము భోంచేయం. ఆ రాజు ఏ పనికి పోతున్నాడో పాపం, సర్పం ఎంట పెట్టాలకి ఆ సర్పాన్ని చంపితే అది రెండు తుండ్లై రాజుని చంపింది. అప్పుడు సంజీవకరణను తెచ్చి రాజుని మాత్రం బ్రతికించిన అయ్యా గండవీరుండ పక్షులు. రాజా నువ్వెక్కడికి వెళ్ళాలి? ఏడు ఏడు సముద్రాల అవతల పకీరు అని అనేకమైన ప్రాణ మర్మం తీసుకురాని పోవాలనైనా. నువ్వేడబోతావు, కూర్చో మా మీద కూర్చో అని రెండు రెక్కల సందున బాలబుద్ధి రాజు కూర్చొని అయ్యా ఏడేడు సముద్రాలు రాజు దాటానమ్మా. ఏడు సముద్రాలు దాటాడు బాలబుద్ధి రాజు.
బాలవతి రాజే తందన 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 తందన
ఎక్కడ గండవేరుండ పక్షుల సహాయం. వచ్చారా రాజు వచ్చా, పకీరి వాని ఆవిసి కాటికొచ్చానా.
మేలు బాల పరమరవందరాగే తందన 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 తందన
అమ్మా శివబాల నాగమ్మ, నీ వల్ల సత్యం ఉంటే తల్లి ఒక్క వేటులో మాత్రం ఏడు రుచ్యాలు తెగిపోవాలి అని చెప్పి ఆ ఖడ్గం తీసుకుని బాలనాగమ్మని మతిలో ఏడుకొని ఒక్క వేటు బలిమిగా కొట్టాడెవరు? బాలవద్ది మహారాజు. ఏడు రుత్యాలు ఒకటే ఏటుకు తెగిపోయినాయి. పోయి పకీరు వాని చిలకని మాత్రం పట్టుకున్నాడండి బాలద్దిరాజు. బాలద్దిరాజు పట్టుకుని దొరికరా నీ ప్రాణం అని చెప్పి శ్రీకాంచనపురి కవిరమణ శ్రీజరపోహరుణ
తందన తందన దేవనందన
మళ్ళీ కండా వేరుండ పక్షి పైన కొలువు తీరే
తందన తందన దేవనందన
వచ్చ వచ్చయా బాలబద్దిన ఎక్కడికొచ్చనురా.
తందన తందన దేవనందన
తమ్మల్లా ముసలమ్మ ఇంటికి పరుగునొచ్చినాడా.
తందన తందను దేవనందన
తెచ్చిన పాకీరి చిలుకని ఆడబెట్టినాడే.
తందన తందను దేవనందన
కుండ కింద పెట్టి దొంతులు దొంతులు బాగా పేర్చినాడా.
తందన తందను దేవనందన
పకీరి వాని ఆవిసి చిలకని తీసుకొచ్చి తమ్మల్ల ముసలమ్మ ఇంట్లోపల కుండ కింద పెట్టి పైన కుండల మీద కుండలు పెట్టినాడు. పకీర్ సాహిబ్ చూసి ఆండాడప్పుడు గాండ్ల సంఘం ఇంట్లో ఉన్నాడు. అదే సంగో గాండ్ల సంగో, ఆ ఏమొచ్చింది సాయిబు రోగం? ఏం రాలే, నాకు నెత్తిన ఒక గాజా బొల్లి, ఈడ శిలకని కుండ కింద పెట్టిందిలే. ఏం సాయిబు మాయరోగం? గాజ మీద గాజేసినారు. చూశాడు బాలవద్దిరాజు, ఒరే కాంత మోహంబు చేత కనులు కనపడకుండా చస్తున్నాడు కామాంధుడు అని చెప్పి బాలవద్దిరాజు స్నాన ప్రాణం ఆచరించి ఎక్కడ పోయింటివి నాయనా మనవడా అని. సముద్రాల అవతల పూల ఇత్తనాలకు పోయింటి, పూల చెట్లేసి పకీరోనికి ఇస్తే మనకు రూపాయలు దండికి వస్తాయనవా? సరేలేనాయనా అని చెప్పి ఆ చిలుకని తీసుకుని బాలవద్దిరాజు స్నాన ప్రాణం ఆచరించి చంద్రహాయుధం వేసుకుని రాజు డ్రెస్ అంతా వేసి ఆ చిలక కాలికి మాత్రమనగా ఒక దారము కట్టి చేతి మీద పెట్టుకున్నాడు బాలవద్దిరాజు. ఈడ పకీరోడు, అజయ్ గండ్లా సంగో, అరే నా కాలికి తాడు కట్టి నీ చేతి మీద నన్ను కూర్చోబెట్టుకుంటున్నాడు. నీకేం మాయరోగం వచ్చిందిరా పోగాలం, ఇంతలా మనిషి నిన్ను కాలికి తాడు కట్టి నా చేతి మీద కూర్చోబెట్టుకుంటున్నా. అది నా చేత కాదు సాయిబు. చేత కాదంటే సంత కటు కాలికి తాడు అన్నాడు. బాలవద్ది మహారాజు చిలుకని చేతి మీద కూర్చోబెట్టుకొని నిలబెట్టుకొని పైన మాందోని శాలవ కప్పుకొని రాజు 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 ఆ బాలవద్ది రాజు గాండ్ల సంగమ్మ మాలుకొస్తాడయ్యా. పకీరోడు కాడికి వస్తున్నాడు.
తందాన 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 తందాన
గాండ్ల సంగాయి ఆ బాగా చూసినాది ఓ చక్కని చిన్నోడ ఇక్కడ పకీర ఉన్నాడు, అటుబో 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 అంటాదమ్మా. పాపం చక్కని పిల్లోడు రాయం చేస్తాడు లమిడి కొడుకు పకీరోడు. రాజు ఎల్లబోడే ఆ కదలి వచ్చిన చూశారా పకీర వైపు చూశానమ్మా.
తందాన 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 తందాన.
అరే చిన్నోడు, యా ఊరు చిన్నోడు? నావే, నాది ఈ ఊరే. అరే ఏంది అది? ఇది చిలక చిలక. ఏడా తెచ్చినావు? అమ్ముతా అంటే కొనుక్కున్నా, సాక్కుందామని. అరే సాక్కుంటావు, ఒక్కొక్క రంగు ఒక్క వన్యాకొచ్చి ఒక్క లచ్చ ఇస్తా ఇస్తావు. ఈయన ఈయన ఇది మోజుగా సాక్కోవాలి నేను. ఏవా? అరే ఈరా చిన్నోడా అంటాడు. ఇట్లా పలకడు పకీరివాడని ఒక బోధపుల్ల అంటే కాసేపుల్ల బోధపుల్లని తీసుకొని ఏడయ్యా ఆ చిలుక నడుముల మీద పటక్కిన కొట్టా. చిలక నడుముల మీద పటక్కిన కొట్టాలకు పకీరోడు ఏమంటాడు?
అగే గాండ్ల సంగు, అరే రోకాలు తీసుకొని నాకు నడుము మీద రెండెట్లు బై అంటే ఈయనకేం పోగాలం వచ్చింది అని చెప్పి రోకాలు తీసుకొని రెండెట్లు పకీరు నడుముల మీద వేశారు. చూసా బాలవద్ది రాజు దీనికి అంతకాలము సంభవించిందని చెప్పి గాని ఆర్తాంది. గాండ్ల సంఘం ఇంట్లో ఉన్నాడు కదా, రోలు తిరుగుతా ఉంటే గానిగా రోటికి బట్టి ఒక చెంప బాగా రుద్దినాడా. గానిగా రోటికి బట్టి
తందాన తందాను దేవనందన
ఒక చెంప అంతా రక్తమాయరా
తందాన తందాన తందన
మహేంద్రజాలి మాయలవాడే
తందాన తందాన తందన
ఒక చెంపంతా రగత దారుణ
తందాన తందాన తందన
సూచినాడు ఆ బాలబొద్ది రాజు.
తందాన తందాన తందన.
రే పకీర్, బాలనాగం ఎవరనుకున్నావురా? అయ్యా మీది అమ్మని మీకు ఇస్తాను, అది చిలక నాకు ఇస్తా. బంగారి పల్లికలో మా తల్లిని కూర్చోబెట్టుకొని తీసుకురా. బంగారి పల్లికలో బాలనాగమ్మని కూర్చోబెట్టుకుని నన్ను తినబెట్టుకొని తీసుకొచ్చి ఇచ్చా. మా నాయన గారిని అందరినీ రాళ్ళని చేసినావు, మనుషులు చేయి, అందరినీ మానవులు చేసినాడు. మరి నీ నాగవెల్లికి అగ్గిపెట్టు అంటే బంగారు మసీదుకి అగ్గి పెట్టినాడు. బాగా కనకన కనకన కాల్తా అంటే బాలవద్ది మహారాజు మహారాజు బల బాలవద్దిన శిలక తలకాయ బాగా పెరిగా ఏశారా అగ్నిగుండములేశానమ్మా.
మేలు
చిలుక తలకాయ తిప్పి ఈడ్చి అగ్నిగుండములేసినాడు.
తందాన తందన తందాన
పకేరవాలి ఆ తలుకాయైనా ఎగిరి పన్నదా అగ్నిగుండములో.
మేలు బల
సచ్చారావడు పకీరోడు అదచ్చా.
తందాన తందాన తందన తందాన.
పకీరివాడు ఆ బాలనాగమని శరదిచ్చినవాడు కాళ్ళు రెక్కలు తల ఒప్పలు ఒప్పలుగా తీసి ఆ అగ్నిగుండము లోపల పారేసినాడు బాలొద్దిరాజు. కాలి బూడిదైపోయా. అమ్మా గాండ్ల సంగమ్మ, ఏదో కొంతకాలం పురస్రక్షణ చేసినావు కదా, ఓ తమ్మల్ల ముసలమ్మ, ఈ నాగవెల్లి నుండి ఆస్తంతా నువ్వే తీసుకో, వాని పేరుతో మాత్రం సమాధి ఏర్పాటు చేసి కందూరు చేయండి సంవత్సరానికి ఓ తూరి అని చెప్పి నాగవెల్లి పట్టణములో తండ్రి కార్యబొద్ది రాజ, తల్లి బాలనాగమ్మ, రామొద్ది రాజ, భీమొద్ది రాజ, సూర్యొద్ది రాజ, చంద్రొద్ది రాజ పత్తండ్రి గారు, నేను బాలవద్దిని, చెల్లు చెల్లు కొడకానికి వీరపరాక్రమం అని తండ్రి గారినంతా తీసుకొని ఎవరు బాలవద్ది మహారాజు దేవదేవయాచార వచ్చర బాలవద్ది రాజే
తందన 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 తాన తందన
భూపతి రాజుల పట్టణమైన రానే వచ్చినాడా.
తందన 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 తాన తందన
భూపతి రాజుల పట్టణమూల తన భార్య మాలుకెళ్ళా.
తందన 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 తాన తందన
భూపతి రాజుల పట్నంలో సరాసరన ఇంట్లోకి పోతున్నాడు. చూసినాడు ఎవరు కార్యవద్దిరాజు, ఏమి ఇష్టపోతున్నాడు? కుమారా ఎవరు? ఎవరన్నా ఎవరు నాయనా, నీ కోడలు. ఓహో, నాకు తెలియకనే లగ్నమాడావా? చాలా సంతోషమని అక్కడ ఒక రాత్రి మాత్రం మజిలీ వేసి కార్యవద్ది మహారాజు భార్యని కూడా తీసుకొని ఎక్కడికండి నేరుగా వచ్చేస్తున్నారంట. జయము జయము జయమంటా బాగా బయలుదేరినారా.
తందాన తందాను దేవనందన
వచ్చిరయ్యవా పానుగంటివా పట్టణం వచ్చినారా.
తందాన తందాను దేవనందన
పానుగంటి ఆ పట్టణము వాళ్ళే చేరవచ్చినారా.
తందాన తందాను దేవనందన
కుమారా బాలవద్ది, ఏనైనా ఇంకా ముసలి వాళ్ళమవుతున్నాం, మాకెందుకు కూడా ఆ పట్టాభిషేకం? ఈ పట్టాభిషేకం నువ్వే ఏలుకో అన్నాడు. ఆరు మంది పెద్ద తండ్రి గారు, మాకు సంతానం లేదు కదా నాయనా, ఈ శిరాస్తంతా నువ్వే తీసుకో. సరే అని చెప్పి బాలవద్ది మహారాజుకు మాత్రం పట్నం కట్టారు. బాలవద్ది మహారాజుకి ఎప్పుడు పట్నం కట్టినాడో రామరాజ్యము కదా పరిపాలన చేసినట్టు పరిపాలన చేస్తున్నాయంట. గండికోట రాజులు అలనాడు సహాయంగా పోయారు కదా. గండికోట మాధవరాయులు పెదపసులో చేరాడు. తండ్రి కార్యవద్ది మహారాజా, తల్లి శివబాలనాగమ్మ, ఇక రాజసింహాసనము ఏలిన మాత్రాన నాకు తెలుసంటారా రాజరికం? పెద్దలు మీరుండగా నాకు మాత్రం పట్టాభిషేకమిచ్చి పర్వాలేదు కుమారా, ఇంకా చాలనుకున్నా మీ ఈ నరలోక సన్నతి అని మహాతల్లి శివబాలనాగమ్మ ఏం చేసిందయ్యా? ఎంటనే మాత్రమునగా ఎంట నేను కేదారి గవరమ్మ దేవల మోక్షినదా శంకరుని ఆలయం
తందాన తందన తాన తందన
పట్టినాది వన తపసుమైన బాగా పట్టనాదా.
తందనాన తందాన తందన తాన తందన
ఏడు గడిగలే తపసు పట్టరా బాలనాగమ్మ.
తందనాన తందాన తందను తాన తందన
ఏడు గడిగల చేపు తపస్సు పట్టింది బాలనాగమ్మ. బాలనాగమ్మ ఎప్పుడు తపస్సు పట్టిందో కేదారి గవరమ్మ మహాతల్లి, కేదారి గవరమ్మ మహాతల్లి మాత్రం చూసి, ఏమ్మా బాలనాగమ్మ, ఒక్కపారి మాత్రం నా నోములు నోసావు, నీకు బ్రహ్మాండమైన కుమారుణ్ణి మాత్రమనగా సంతానం ఇచ్చాను, మళ్ళీ ఇప్పుడు కూడా తపస్సు పట్టావు, ఇంకా నీకేం కావాలనో చెప్పమ్మా బాలనాగమ్మ. అమ్మా ఏమి లేదు తల్లి, నా ఒక తండ్రి నా ఒక మారు తల్లి, వారిద్దరు ఏమైంది కూడా మాకు అర్థం కావడం లేదు, వారు ఉన్నారా ప్రపంచంలో లేరా?
అని మాత్రం బాలనాగమ్మ అడిగితే అలనాడు బిడ్డలని అనేకమైన నోరు కొట్టాడు చూడండి చిన్న భార్య మాటలు విని. అటువంటి నవభోజరాజు రాజ్యాన్ని సాటి రాజులు దోసుకొని పోయారు. సాటి రాజులు దోసుకొని పోయింటే అగోచరంగా మాత్రమనగా గోడాడుతూ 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 వచ్చారా భలే రాజు వచ్చానా వచ్చానే అక్కాడొచ్చానా పానుగంటివా పటునా వచ్చారా
మేలు బాల నవభోజరాజు తందన తందాన తందన తందాన
వచ్చారా పానుగంటి పట్టణము కట్టెల మోపు నెత్తినున్నదే.
మేలు బాల
ఎవరికండి? ఆనాడు బిడ్డలను అడవికి పంపినాడు చూడు నవభోజరాజు.
తందన తందాన
రాజు గారు బలగదిలి
మేలు బాల
చూశారా బాలనాగమ్మ.
తందన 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 తందన.
ఆ ఒక తల్లిదండ్రుల రాజుల మృగము చూసి ఉన్న ఆస్తిని మాత్రమనగా వారికి కూడా ఇంత దానాధర్మం ఇచ్చి ఆ బాలనాగమ్మ బాలనాగమ్మ పెనిమిటి అనేకమైన ఆరు మంది బాలనాగమ్మగా ఏడు మంది బాలనాగమ్మ గారు ఏడు మంది వద్దిరాజులు అనేకమైన పూల ఒక అనేకమైన పల్లికల కూర్చొని వాళ్ళు మాత్రం దైవలోక సన్నతి చేరారంట. బాలనాగమ్మ కథ వీటికి సంపూర్ణం. జయ మంగళం దేవా శుభ మంగళం
జయ మంగళం దేవ శుభ మంగళం దేవ
జగత్ పరిపాల జగదోదార
జగత్ పరిపాల జగదోదార
వైకుంఠవాస విరాట స్వరూప
జయ మంగళం నీకు శుభ మంగళం దేవా.
జయ మంగళం దేవ శుభ మంగళం.